నీ యొక్క దివ్యమైనటువంటి అమృతార్థమైన దృష్టితో నా తాపత్రయాన్ని పోగొట్టు. గజానన శాపతోమే, శాపాల నుంచి పాపాల నుంచి కూడా తొలగించు అంటున్నారు. అయితే రాసి పెట్టుంటే ఏం చేస్తామయ్యా అంటే దుష్టం విధాతృలిఖితం పరిమార్జయాసు శ్రీ వల్లభేశ మమదేహి కరావలంబం తాపత్రయం మమ హర అమృత దృష్టి వృష్ట్యా అని మనం చెప్తున్నాం. తాపత్రయం, పాపం, శాపం తొలగించగలిగిన వాడు ఆయన. ప్రారబ్ధం కూడా బలీయమైన సాధనతో దాని తీవ్రత కూడా తొలగించి మనం తరింపజేయగలడు. అదే భగవాన్ యొక్క అనుగ్రహం అలాంటిది. అదే శాపమోచకుడు గణపతి, పాపనాశకుడు గణపతి. దానికి నారదుని యొక్క చరిత్ర. అందుకే ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయ్య ప్రథమం వక్రతుండచ్చ ద్వితీయం. గుర్తుందా? ఇది ఎవరు చెప్పారు? నారదులు వారు. నారదకృత స్తుతి ఇది. దీన్నే ద్వాదశావృత్తి మాత్రం పఠనం చేయమని చెప్తుంటారు. నారదుడి చేత ఆరాధింపబడ్డటువంటి గణపతి స్వరూపము కర్ణాటకలో ఇడగుంజి అనే ప్రాంతంలో ఉందండి. గోకర్ణానికి సమీపంలో ఉంటుంది. ఇక్కడ అద్భుతమైన మహాక్షేత్రం అది. గణపతయ్య అక్కడ ప్రధాన దైవం, అక్కడ పరివార దైవం కాదు ఆయన. కర్ణాటకలో గణపతి క్షేత్రములు చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఇడగుంజి. అక్కడ ఈ నారదుడు ఉపాసించినటువంటి గణపతి స్వరూపం కనబడుతుంది. నారదకృత స్తుతి ఏదైతే మనం ప్రణమ్య శిరసాదేవం అంటున్నామో అక్కడ లిఖించి కూడా ఉంటుంది, చూడవచ్చు. అనేక మంది దీక్షలతో అక్కడికి వెళుతూ ఉంటారు. అక్కడ ప్రత్యేకమైన ఆరాధనలు ఉంటాయి. గణపతి యొక్క స్వరూపం అద్భుతం అక్కడ. మొత్తానికి నారదోపాస్య గణపతి మూర్తి.